నమస్తే, welcome to Aadya T V. నేను మీ స్వర్ణ. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు cine critic vignan గారు. హలో విజ్ఞాన్ గారు.
హలో అండి.
సో కర్ణాటక బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వరయ్య కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అయితే ఒక బహిరంగ సభలో మాట్లాడుతున్నప్పుడు ముస్లిం సోదరుల ప్రార్థనలు వింటే ఇలా మైక్ పెట్టుకుని ఎప్పుడు ఇంతేనా అన్నట్టుగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏం జరిగింది?
సి జనరల్గా వీళ్ళు ఎప్పుడు పెట్టుకున్నట్టే పబ్లిక్ మీటింగ్లు అవి పెట్టుకున్నారు, బహిరంగ సభలు. జనాలు కూడా వచ్చేసారు ఇరగబడి. ఇక ఆనందం తట్టుకోలేక ఈయన ఏంటి మంచిగా రాసుకున్న స్క్రిప్ట్ అంతా వాళ్ళ మీద చదవాలని చెప్పేసి హ్యాపీగా మైక్ పట్టుకొని ప్రారంభించాడు, జస్ట్ ఊ అని. ఈలోపు ఏమైంది, మనకు ఆజాన్ వినపడింది. ఉంటుంది కదా మన ముస్లిం వాళ్ళది, మసీద్ నుంచి అజాన్ వినిపించేసరికి ఈయనకు చిరాకేసి, అబ్బాబాబా ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ గోల తప్పట్లా, ఏంటి వీళ్ళు ఎందుకు ఇట్లా స్పీకర్లు పెడతారు, ఇట్లా స్పీకర్లు పెట్టి అరిచి చెప్తే తప్ప వీళ్ళ అల్లాకి వినపడదా వీళ్ళ ప్రార్థనలు, ఏ వీళ్ళ అల్లాకి ఏమన్నా చెవుడా అనేసాడు.
అవును,
అంతే. ఎవరైనా అలా మాట్లాడతారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అది బహిరంగ మీటింగ్లో వాళ్ళందరూ ఎలా విన్నారో, ఈయన మాట్లాడింది అసలు ఏం అర్థం కావట్లే.
అదే కదా.
ఓవరాల్గా చూసుకుంటే రియాక్షన్ ప్రజెంట్ ఉన్న సిట్యువేషన్స్ ఎప్పుడు ఎవరు, మొన్న బైరి నరేష్ ఇష్యూ అయినప్పటి నుంచి ఇంకా స్ట్రాంగ్ అయింది, అవునా?
అవును
అతన్ని జైల్లో వేసారు, మళ్ళీ విడుదలయ్యి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ అది అన్నాడు, మళ్ళీ రాళ్ళతో కొట్టి మళ్ళీ పంపించాడు. అంతకుముందు కూడా దర్శన్, కన్నడ దర్శన్ పైన కూడా దాడి జరిగింది, చెప్పులతో రాళ్ళతో కొట్టాడు.
అవును, పిచ్చి పిచ్చిగా కొట్టారు,
ఎందుకు అంటే ఆయన ఏమన్నాడంటే, అంతకుముందు లక్ష్మీదేవి ఇంటికి రాగానే బెల్లు కొట్టి ఇంటికి రాగానే చేయి బట్టి లాగేసి బెడ్రూమ్కి తీసుకెళ్ళి బట్టలు ఇప్పేయాలన్నాడు.
లాగేసి.
అసలు అంటే అట్లా అట్లా చేస్తే మన ఇంట్లో నుంచి వెళ్ళిపోదు, ఆ రకంగా అన్నాడు.
అవును
ఇంకా ఒక్కొక్కరు ఒక్కో తీరుగా, అంటే దేవుళ్ళపైనే పడి వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థం కావట్లేదు సీరియస్లీ. ఎందుకంటే చాలా సెన్సిటివ్ ఇష్యూ, అవునా కదా?
అవును
ఎవరి నమ్మకాలు వాళ్ళకుంటే ఏ ఇదైనా వాడుకుంటాయి. నెక్స్ట్ మళ్ళీ అంతకుముందు ఈ రామ్దేవ్ బాబా ఆయన ఏమన్నాడంటే, ముస్లింలందరూ ఉగ్రవాదులు, వీళ్ళు అటు అమ్మాయిల్ని కిడ్నాప్ చేస్తారు, రేపులు చేస్తారు, తర్వాత నా అదే రోజు నమాజ్ చేస్తారు అని చెప్పేసి ఆయన ఒక వ్యాఖ్యలు చేశాడు. అటే కాదు, ఇటు మళ్ళీ యేసుక్రీస్తు పైన కూడా వీళ్ళు వారమంతా ప్రార్థనలు చేస్తారు, వారమంతా నేరాలు ఘోరాలు చేస్తారు, ఆదివారం రాగానే యేసు రక్తం అని పాపాలు కడిగేసుకుంటారు అని చెప్పి అలా అన్నాడు.
See, ఎవరి మతం ఎవరి విశ్వాసం వాళ్ళది. ఒక హిందూ మతంలోనే చాలామందికి చాలా దేవుళ్ళు, చాలా నమ్మకాలు ఉంటాయి.
అవును అవును
అవునా? దేవుళ్ళు అంటే పురాతన అనే లైక్ పురాణాల్లో ఉన్న దేవుళ్ళే కాకుండా కొంతమందికి బాబాలపై విశ్వాసం ఉంటుంది, కొంతమంది మత గురువులపై విశ్వాసం ఉంటుంది, కొంతమందికి రాజగురువులు ఉంటారు, రకరకాల మంది ఉంటారు.
అవును. యాక్చువల్గా సాయిబాబాని చాలామంది దేవుడు అని అనరు, కాకపోతే ఒక అవతారంగా పూజిస్తూ ఉంటారు, కానీ దేవుడిలాగే చూస్తూ ఉంటారు.
ఆ? అవును. అవును. అవును.
అండ్ హిందూసే చెప్తారు రాముడు దేవుడు కాదు, బట్ ఆయన చేసిన మంచి పనులను బట్టి ఆయన మనం కొలుస్తూ ఉంటాము అని.
ఉమ్. ఉమ్.
దేవుడు అంటే మనిషి అయితే కాదు కదా నిజం చెప్పాలి అంటే. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం ఉన్నప్పుడు
ఎవరి నమ్మకాలు వాళ్ళవి.
వాళ్ళవి.
ఇప్పుడు సమ్మక్క సారక్క మన బోనాలు ఉన్నాయి, వాళ్ళు మందు తాగి ఎంజాయ్ చేస్తారు, అది వాళ్ళ ఇది.
అవును
వాళ్ళ దేవుడు కూడా కళ్ళు ఇలా సాకపోస్తారు, ఆ దేవుడికి ఆ నమ్మకం వాళ్ళది.
అవును
పైడితల్లి ఉత్సవాలు, సిరిమాను ఉత్సవాలు ఉన్నాయి, వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి. కొంతమంది మఠ పీఠాధిపతుల్ని మఠాధిపతుల్ని కొలుస్తారు, వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి. ఈషా ఫౌండేషన్ వాళ్ళ అటు ఎవరికి వాళ్ళ దేవుడు, ఎవరి నమ్మకం అంటే వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కడైతే రిలీఫ్ పొందుతారో, మెంటల్ స్ట్రెస్ ఎక్కడైతే హాయిగా అనిపిస్తుందో వాళ్ళకి అక్కడే అదే దేవుడు, అంతే కదా.
అంతే.
సో అట్లా ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. ఇప్పుడు ఈయన స్పీచ్ అక్కడ ఇవ్వడం అంత అవసరం ఏముంది? ఎక్కడైనా మసీదులు ఇవన్నీ ఉంటాయి. ఇంకా మళ్ళీ ఆజాన్ గురించి ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ గోల తప్పట్లేదు. మీ దేవుడికి చెవుడా అంటే ఇప్పుడు ఆయన పరోక్షంగా ఇటు కూడా అంటారు. అంటే ఇప్పుడు గుడిలో కూడా గట్టిగా మనం భజనలు చేస్తాం, ఇప్పుడు వినాయక చవితి మండపాల్లో కూడా గట్టి గట్టి పాటలు పెట్టి వినిపిస్తూ ఉంటాం.
అవును. అలా అనుకుంటే చాలా గొడవలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వినాయక చవితి అంటే వినాయకుడు దేవుడు ఒక్కడే అయినప్పుడు వీధికో మండపాన్ని పెడతారు, ఇక అటు రావడానికి ఉండదు, ఇటు పోవడానికి ఉండదు.
అవును.
అందరూ కలిపి ఒక చోట పెట్టుకుని అందరూ అక్కడే పూజించుకోవచ్చు కదా, అందరూ అక్కడే భక్తి చేసుకోవచ్చు కదా.
ఉమ్.
లేదు నీ వినాయకుడు గొప్ప అంటే నా వినాయకుడు గొప్ప అని మొత్తం స్ట్రీట్స్ అన్నీ క్లోజ్ చేసేస్తూ ఉంటారు. సో హిందూసే చాలామంది మండిపడుతూ ఉంటారు, ఇది కరెక్ట్ కాదు అని.
అవును.
రైట్.
ఏదే ఏదేమైనా ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరి మనోభావాలు వాళ్ళకు ఉంటాయి. అవన్నిటిని వదిలేసి ఈ ఒక్క జస్ట్ అసలు అంత పెద్ద బహిరంగ సభలో ఆయనకి నోరెలా వచ్చిందో అలా మాట్లాడడానికి ఇప్పటికీ అర్థం కాలే. నేను స్టిల్ అది ఒకటికి రెండు సార్లు చూస్తే షాక్, అర్థం కాల. మిగతా వాళ్ళు ఎవరు మళ్ళీ మాట్లాడట్లా. ఇప్పుడు ఆయన చేసింది ఒక బీజేపీ ఎమ్మెల్యే, మిగతా వాళ్ళు ఎవరైనా మాట్లాడాలా? తప్పు కదా అది, తప్పని చెప్పరు. అంతకుముందు కూడా దీపిక పదుకొనే వస్త్రం పైన కూడా అలాగే అన్నారు, కాషాయం అంటే వీళ్ళకి హిందువులపైన అలాగే ఉంటారు, ముస్లింలైనా అలాగే ఉంటారు, క్రిస్టియన్లైనా అలాగే ఉంటారు. అంటే ఒక పర్టికులర్ మతం అనేది ఇదన్నీ లేవు. అంటే ఊరికే గొడవలు పెట్టడం ఎందుకు అంత అవసరం? అండ్ ఇంకొకటి, బండి సంజయ్ కూడా హైదరాబాద్కి వచ్చినప్పుడు మీటింగ్, బహిరంగ మీటింగ్ ఎక్కడ పెట్టారు? చార్మినార్ దగ్గర ఆ భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర పెట్టారు. ఎందుకు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ రెచ్చగొట్టడం అంత అవసరం ఏముంది? అంటే ఊరికి ఏదో రకంగా ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు జనాల్ని రెచ్చగొట్టడం అనేది పక్కన పెట్టేస్తే వీళ్ళ వ్యాఖ్యలు కూడా చాలా తప్పు. ఎంత కాదనుకున్నా అంటే దీని గురించి మాట్లాడడానికి కూడా చాలా సున్నితమైన అంశం ఇది. సున్నితంగా డీల్ చేయాలి. ఎవరి దేవుళ్ళు వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళ నమ్మకాలు వాళ్ళవి. వాళ్ళు నీకేమైనా హాని చేస్తున్నాడా, నిన్నేమైనా కొడుతున్నారా, తిడుతున్నారా, పరోక్షంగా నీకేం లేదు కదా. అలాంటిది కొంచెం ఇట్లాంటి విషయాలు జాగ్రత్త పడి ఎక్కడికైనా పబ్లిక్ మీటింగ్లకు వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్త పడాలని చెప్పేసి అనుకుంటున్నాను. అంతే.
జనరల్గా బీజేపీ వాళ్ళు అంటేనే ఒక రూమర్ ఉంటుంది, వీళ్ళు మతతత్వవాదులు అని. సో వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేయడం పార్టీకి కూడా నష్టమే కదా.
వాళ్ళు అలా ఉండరు, వాళ్ళు సమర్థిస్తారు ఇంకా ఇట్లాంటి ఇష్యూస్ని. వాళ్ళు కూడా ఏం చేస్తారంటే సమర్థిస్తూ ఉంటారు. అంటే సమర్థించడం ఇన్ సెన్స్ మాట్లాడరు ఏమి, ఒక మాట మాట్లాడకుండా అంటే మనకేం తెలియదులే, మేమేం వినలేదు, మేమేం చూడలేదు అన్నట్టు వెళ్ళిపోతారు. అదే వీళ్ళకి ఏమన్నా ప్రాబ్లం వస్తే మాత్రం చాలా సీరియస్గా రియాక్ట్ అవుతారు. ఇదంతే. ఏదేమైనప్పటికీ ఎంత కాదనుకో ఇతననే కాదు అందరికీ చెప్పదలుచుకున్నాం మనం. అటు రామ్దేవ్ బాబా అయినా, మొన్న బైరి నరేష్ అయినా, అంతకుముందు దర్శన్ చేసిన అయినా, ఇప్పుడు ఇతనైనా, ఎవరైనా సరే దేవుళ్ళ గురించి కానీ, మతాల గురించి కానీ, ఈవెన్ కులాల గురించి కానీ ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం చాలా తప్పు. ఒకటికి రెండుసార్లు చూసి మాట్లాడాలి. అందరూ మనుషులే కదా, ఎవరేమన్నా ఇదా, ఎవరైనా తక్కువ అలా.
Thanks.
Thank.